ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. KUMBHA RASI వారికి సంబంధించినటువంటి మాస ఫలాలు. అయితే ఈ నెలలో KUMBHA RASI వారి యొక్క గోచర గ్రహగతులు చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలోనేమో రవి సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు, శని కూడా, శుక్రుడు, రాహువు కూడా ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నారు. ఇంకా చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణం చేత ఈ గోచార గ్రహగతులు ఇలా ఉన్న కారణం చేత KUMBHA RASI వారికి ఈ నెల అలా ఎలా ఉండబోతుందో అన్నట్లయితే గనుక చాలా దిగ్విజయమైనటువంటి మాసంగా కనబడుతుంది. చిన్న చిన్న ప్రతిబంధకాలని మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అనేక రకాల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అనుకున్న పనులు చేయడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు, చైతన్యవంతంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. చేసే పని యందు శ్రద్ధ పెడతారు. అలాగే మీలో ఒక తెలియనటువంటి నూతన ఉత్సాహం కనబడుతుంది. ఈ నెల అంతా కూడా అలాగే మీకు మనోధైర్యం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి రాణింపు కనబడుతుంది. ముఖ్యంగా ఆదాయ మార్గాలలో కానీ, సంపాదన పరంగా కానీ, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, డబ్బుల్ని వృద్ధి చేయడం కానీ, సంపాదించడం కోసం చేసే ప్రయత్నాలు కానీ మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే ఎవరైతే ఇప్పటిదాకా కూడా సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారందరికీ కూడా సంపద పెరిగే అవకాశాలు, సమయానికి డబ్బులు చేతికి అందడాలు, మొండి బకాయిలు వసూలు చాలా శాతం వసూలు అవ్వడము, రుణాలు తీర్చుకుంటారు. ఎలాగ ఎవరితోనైనా మీకు ఎవరికైతే అప్పులు ఇచ్చారో వాళ్ళు మీకు తీర్చగలిగే తిరిగి చేతికి అందుతుంది. కష్టపడిన రావాల్సిన లావాదేవీలు కానీ, కోర్టు లావాదేవీలు కానీ, వ్యవహార లావాదేవీలు కానీ సక్సెస్ అవుతాయి. ఇరుక్కుపోయినటువంటి డబ్బులు కానీ ఇలాంటివన్నీ కూడా ఈ నెలలో బాగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి దానివల్ల ఆదాయ లబ్ధి బాగా కనబడుతుంది. అలాగే ఎందులోనైనా పెట్టుబడులు పెట్టిన, స్థిరాస్తులలో పెట్టుబడులు పెట్టిన, పొలాలు మీద, గృహాల మీద, ఇళ్ళ స్థలాల మీద పెట్టుబడులు పెట్టిన మీకు బ్రహ్మాండమైనటువంటి లబ్ధి కనబడుతుంది. అలాగే బంగారం మీద పెట్టుబడులు పెట్టినా కూడా మీకు బాగా రాణిస్తుంది. ఈ నెలలో షేర్లో, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మీకు పెద్దగా రాణించదు. ఎవరికి అప్పులు అరువులు ఇవ్వడం వల్ల పెద్దగా విశేషంగా లాభాలు కనబడటం లేదు. జాగ్రత్తగా ఉండాలి. అయితే వ్యాపార పెట్టుబడులు కానీ, ఇండస్ట్రీలు పెట్టేటటువంటి పెట్టుబడులు కానీ, సొంతంగా చేసుకునేటటువంటి ఏ వ్యవహారం అయినా సరే, వ్యాపారం అయినా సరే మీకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కనబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. కొత్తగా హోటల్ రంగం వారు కానీ, ఫుడ్కి సంబంధించిన ఫాస్ట్ ఫుడ్లు కానీ, కిరాణా సామాన్లు కానీ, ఫ్యాన్సీ రంగాల వారికి ఏమైనా కొత్తగా ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళకి ఈ నెల అంతా కూడా విశేషమైనటువంటి ఆదరణ, లాభము కనబడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఈ నెలలో చాలా శాతం రుణాలు తీర్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థికంగా బాగుంటుంది. కాబట్టి ఒక స్థిరమైనటువంటి జీవన విధానం కనబడుతుంది. అలాగే ఇప్పటిదాకా చేసిన తప్పులు సరిదిద్దుకోవడము, ఆర్థిక క్రమశిక్షణ, ఖర్చులని అదుపులో పెట్టుకోవడము, అలాగే ఆదాయ మార్గాలు అన్వేషించుకోవడంతో పాటుగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే చేసే వృత్తి పట్ల కానీ, ఉద్యోగం పట్ల కానీ, వ్యాపారం పట్ల కానీ శ్రద్ధ పెడతారు. అలాగే బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. దానికి తగ్గనే మీ జీవితాన్ని మార్చుకుంటారు. కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేసే అవకాశాలు ఉన్నాయి. బద్ధకము, లేజినెస్ తగ్గడము, సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడము, రేపటి పని ముందే నిర్ణయించుకొని జాగ్రత్తగా ఆలోచించుకొని ప్లాన్ చేసుకోవడము, ఇలాగే ఒక ప్రతిపాదిక ప్రకారంగా మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఈ నెల. దానివల్ల మీకు చాలా సునాయాసంగా పనులు పూర్తవుతాయి. అలాగే వ్యాపారాల్లో లాభాలు వచ్చే నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారాలు పెంచుకునే అవకాశాలు, వృద్ధి పొందే అవకాశాలు, పెట్టుబడులు, వ్యాపార లాభాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. నూతనంగా ఎవరైనా వ్యాపారాన్ని ప్రారంభిద్దాం అనుకునేటటువంటి వారికి లోన్లు కానీ, పథకాలు కానీ, సబ్సిడీలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయవచ్చు. అలాగే ఉద్యోగస్తులకి మార్పులు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. వేరే ఉద్యోగాల కోసం మారాలన్నా, ఆఫీసులు మారాలన్నా, ప్రాంతాలు మారాలన్నా, బదిలీల కోసం ప్రయత్నం చేసిన అనుకూలతలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం లభిస్తుంది. గొడవలు చాలా శాతం తగ్గుతాయి. కాస్త ఈర్ష, ద్వేషము, అసూయలు మాత్రం బాగా పెరుగుతాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఉన్నతాధికారులు మీ మీద బాగా ఒత్తిడి తెస్తారు, బాగా బాధ్యత పెడతారు.
దానికి తగ్గట్టే ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి పనికి భయపడకండి. ధైర్యంగా మీ యొక్క ఉద్యోగ కార్యాలయంలో శ్రద్ధ పెట్టండి. తద్వారా మంచి స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. అలాగే కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల్ని మీ తెలివితేటలతోటి, చాకచక్యంతో, నైపుణ్యతతోటి వాటిని ఎదుర్కొని కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత తీసుకువచ్చి ఒక సంఘర్షణల మధ్య ఉండేటటువంటి వాతావరణం మళ్ళీ పోయి సంతోషకరమైన వాతావరణానికి మీ జీవితంలో మీ కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలం గడిపే పరిస్థితులు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కోపాలు, గొడవలు, సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ తిరిగి అనుబంధంగా ఏర్పడే అవకాశాలు, ఒకరినొకరు అర్థం చేసుకోవడాలు, ప్రేమ అన్యోన్యత పెరగడము జరుగుతుంది. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం కనబడుతుంది. దూరం జరిగినటువంటి అనుమానపు ఆలోచనలతోటి కానీ ఎవరో ఒకళ్ళు మాటల వల్ల విడిపోవడం వంటి భార్యాభర్తలు కానీ కలుస్తారు. అలాగే పిల్లలు కలగాలని వాళ్లకు పిల్లలు కలిగే అవకాశాలు, పిల్లల నుంచి శుభవార్తలు, పిల్లలకి ఉద్యోగ వ్యాపారాలు కానీ లేదా పిల్లలకు సంబంధించి వివాహం కానీ పిల్లల సంతానాల కోసం చేసే ప్రయత్నంలో సఫలీకృతమయ్యే అవకాశాలు, పిల్లలను విదేశాలకు పంపాలనుకునే వాళ్ళు కూడా అనుకూలతలు కనబడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆరోగ్యం కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడం, వాళ్ళని సంతోష పెట్టడం కోసం ఖర్చు పెట్టడం చేసే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంటికి సంబంధించినటువంటి కిరాణా సరుకులు, సామాన్లు, పనిముట్లు లేదా ఇంటికి సంబంధించినటువంటివి ఏమైనా ఈ యొక్క ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కోసం డబ్బులు ఖర్చు పెట్టడాలు, షాపింగ్లు చేయడాలు, ఆన్లైన్ షాపింగ్లు చేయడాలు ఎక్కువ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఆగిపోయిన శుభకార్యాలు తిరిగి జరగడము, ఎవరికైతే వివాహం కుదరలేదో వాళ్ళకి వివాహాలు కుదరడము, సంతోషంగా వ్యవహారం నడపడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు కూడా చదువు పట్ల బాగా ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే పరీక్ష పరమైనటువంటి దానికోసం చేసే ప్రయత్నంలో అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. ఎగ్జామ్స్ అయితే చాలా బ్రహ్మాండంగా రాయగలుగుతారు అని చెప్పొచ్చు.
కాకపోతే చదివేటప్పుడు కొంచెం శ్రద్ధ తగ్గడము, ఏకాగ్రత తగ్గడము కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. అలాగే చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. అలాగే ఉన్నత విద్యల కోసం కానీ, విదేశీ విద్యల కోసం కానీ, కొత్త కాలేజీలో సీట్ల కోసం కానీ ప్రయత్నం చేసేటటువంటి వారికి అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో కూడా విజయం కనబడుతుంది. అలాగే ఉపాధ్యాయుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది, ప్రోత్సాహం బాగా లభిస్తుంది. తద్వారా మంచి స్థాయికి అయితే విద్యార్థులు వెళ్ళే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి ప్రయత్నాలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయి. వైద్యాన్ని మార్చడం వల్ల కానీ, ఔషధాలు మార్చడం వల్ల కానీ, ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ పెట్టడం వల్ల కానీ, వాళ్ళు చేయడం వల్ల కానీ, పౌష్టిక ఆహారం తినడం వల్ల కానీ, బయట ఫుడ్లు మానేయడం వల్ల కానీ, సమయానికి నిద్రపోవడం వల్ల కానీ, సమయానికి తినడం వల్ల కానీ మీ జీవితంలో బ్రహ్మాండమైనటువంటి మార్పులు వచ్చి అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యం మెరుగుపడి దీర్ఘకాలిక రోగాలు తగ్గి మాత్రలు తగ్గించుకునేటటువంటి పరిస్థితులు ఈ నెలలో మీకు బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారని కూడా చెప్పవచ్చు. కాకపోతే మానసిక ప్రశాంతత కరువయ్యే పరిస్థితి కనబడుతుంది. నిద్రపోయే సమయంలో ఆలోచనలు ఎక్కువగా రావడము, నిద్ర సరిగా పట్టకపోవడము లేదా టెన్షన్లు, ఒత్తిళ్ళు, మనోవేదన, భవిష్యత్తు గురించి ఆలోచనలు పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కాకపోతే మానసిక పరమైనటువంటి దృఢత్వాన్ని పెంచుకోవడానికి ధ్యానము, మెడిటేషన్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. అలాగే బయటపడడానికి ప్రయత్నం చేస్తారు, రుగ్మతల నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త వ్యక్తులతోటి పరిచయాలు, సంబంధాలు వంటి వాటికి దూరంగా ఉండడం మంచిది. సమస్యలను కొని తెచ్చుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి కొన్ని రకాల కోరికలను అదుపులో ఉంచుకోవడం మంచిది. గొడవలు కనబడుతున్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ప్రేమికులు మధ్య సంఘర్షణ కనబడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రయాణాలు బాగా లాభిస్తాయి. కాబట్టి దూర ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, తీర్థయాత్రలు కానీ, విహారయాత్రలు కానీ, కుటుంబంతో కానీ, ప్రేమించిన వాళ్ళతోటి కానీ, స్నేహితులతోటి కానీ చేయడానికి ప్రయత్నం చేసి హ్యాపీగా ఆనందంగా కాలం గడిపే అవకాశం కనబడుతున్నాయి. సమాజంలో గౌరవం పెరగడం, సమాజపరమైనటువంటి బాధ్యతలు పెరగడం, అనేక రకాల సంఘ సంస్కార పనులు చేయడం, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం, అలాగే మంచి కార్యక్రమాలు పాల్గొనడంతో పాటుగా న్యాయపరమైనటువంటి విషయాలు కూడా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కోర్టులో కానీ ఎక్కడైనా తగాదాలు ఉంటే పరిష్కారం అవుతాయి. శత్రువులను జయించగలిగే అవకాశం కనబడుతుంది. ఇంట్లో ఏదైనా ఆస్తి వివాదాలు ఉంటే పరిష్కారం చేసుకోవడము, ఏదైనా లిటిగేషన్లో ఉన్నటువంటి వ్యవహారాలను సాధించడంతో పాటు ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు, పథకాలు, సబ్సిడీలు పొందే అవకాశాలు, ఏదైనా కట్టాలనుకుంటే దానికి పర్మిషన్లు పొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే సమాజ సేవ ద్వారా గుర్తింపు పొందగలుగుతారు. మంచి స్నేహితులతోటి కలిసి కాలక్షేపం చేస్తారు. చెడు వ్యసనాలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి పనిలోనూ కూడా కష్టపడి విజయం సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పవచ్చు. ఈ నెల మీరు బాగా కష్టపడితే మీకు అదృష్టం కూడా కలిసి వచ్చే అవకాశాలు, ఆకస్మిక ధన ప్రాప్తి కనబడుతుంది. పెట్టినది ఏదైనా సరే వృద్ధి అవుతుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి. సమాజంలో మంచి పేరు వస్తుంది. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు కంప్లీట్ అవుతాయి. రాజకీయ పరంగా రాణిస్తారు. కళాకారులకు సన్మానాలు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు కనబడుతున్నాయి. అలాగే వెబ్సైట్ సిరీస్ల ద్వారా కానీ సినిమా రంగంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని అద్భుతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. స్త్రీలకు కూడా కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. ఈ నెలలో ముఖ్యంగా నరదిష్టి, నరఘోష బాగా పెరగడంతో పాటుగా ఖర్చులు విపరీతంగా అవ్వడము, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడము, కొన్ని రకాల పనులు జాప్యము, అలాగే బద్ధకము, లేజినెస్, వీటి ప్రభావాలు తప్ప మిగతా అన్ని రంగాల్లోనూ కూడా రాణించే అవకాశం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగం పరుచుకోండి. ఒకసారి జాతకం కూడా చెప్పించుకోవడానికి ప్రయత్నించండి. ఏమైనా దోషాలు ఉంటే పరిహారం చేపించుకోండి. మొత్తం మీదుగా గోచార రీత్యా పరిహారము నవగ్రహం శాంతి మంత్రం పఠించడం మరియు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మీకు సకల శుభములను కలుగచేస్తుంది. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.